దశరథ నందన దయాది రామ, దశరథ నందన దయాది రామ, దానవ భంజన కోదండ రామ, దానవ భంజన కోదండ రామ, కళ్యాణ రామ కమనీయ రామ, కళ్యాణ రామ కమనీయ రామ, రఘువీర రణధీర రఘుకుల రామ, రఘువీర రణధీర రఘుకుల రామ, రఘువీర రణధీర రఘుకుల రామ. సీతా సమేత రామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి. రా
రామచంద్ర ప్రభు రఘువంశ రామ,
రామచంద్ర ప్రభు రఘువంశ రామ,
రామచంద్ర ప్రభు రఘువంశ రామ,
రామచంద్ర ప్రభు రఘువంశ రామ,
సీతారామ పట్టాభిరామ, నవ నవ కోమల శ్రీ సాయి రామ,
నవ నవ కోమల సీతాయి రామ,
సీతాపతే జయ జానకి రామ, సీతాపతే జయ జానకి రామ, రామచంద్ర ప్రభు రఘువంశ రామ, సీతాపతే జయ
అయోధ్య రామచంద్ర భవభయహరణ వందిత చరణ,
భవభయహరణ వందిత చరణ,
రఘుకుల భూషణ రాజీవలోచన,
రఘుకుల భూషణ రాజీవలోచన,
రఘుకుల భూషణ రాజీవలోచన ఆది నారాయణ అనంత శయన ఆది నారాయణ.
అనాథరక్షక రామ రామ రామ, అనాథరక్షక రామ రామ రామ, జయ రామ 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 రామ. శ్రీరామచంద్రమూర్తికి, పట్టాభి రామస్వామీజీకి.
ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు శ్రీరామ భజన కార్యక్రమము అనేటివి సంపూర్ణంగా ముగించినారు. ఆ రామచంద్ర స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీపైన ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. తదుపరి విష్ణు సహస్రనామ పారాయణం. అమ్మ వచ్చేసేసేయండి పైన.
ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఫలసతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే. ఏకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కం కవచ బ్రాహ్మయుక్తాశుభం. కో ధర్మః సర్వధర్మాణం భవతః పరమో మతః. కిం జపన్ముచ్యతే జన్మ సంసారబంధనాత్. శ్రీభీష్మ ఉవాచ. జగత్ప్రభుం దేవదేవమనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోత్థితః. తమేవ చరణం నిత్యం భక్త్యా పురుషమవ్యయం. ధ్యాయం బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం. ఏష మే సర్వధర్మాణం ధర్మోऽధికతమో మతః. యద్భక్త్యా పుండరీకాక్షం స్తవైర్నశ్చ పరమం వ్యోమ మహత్తేజః పరమం వ్యోమ మహత్తపః यो महद्ब्रह्म परमं यः परायणं पवित्राणां पवित्रं यो मङ्गलानां च मङ्गलं दैवतं देवतानां च भूतानां यो मुख्यः यतः सर्वाणि भूतानि भयं याति युगा देवकीनन्दनः त्रिसामाहृदयं तस्य ध्यातव्येन युज्यते।
నువ్వు స్నాప్ తీసిటావు.
విష్ణుం విష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేకరూపదయ్యాంతం నమామి పురుషోత్తమం.
నా స్నాప్ నా స్నాప్ మధ్యాహ్నం వస్తా.
అస్య శ్రీవిష్ణోర్దివ్యసహస్రత్రైర్పీయూషవర్షై రామనందీనాం పుణ్యాకర్ణం శర్మపాళిర్ముకుందః భూపాదౌ యస్య వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకై.
यो महाशक्तिर्महाद्युतिः अनेकेश वपुः श्रीमान् अमेयात्मा महाद्रिदुत् महीपतिः सुदानन्तो गो वर्तको वाग्मी अनिलो धरणीधरः सुप्रसादः सत्कर्ता सत्कृतः साधु जिह्नुर्नारायणो नरः असङ्ख्येयो अप्रमेयात्मा विशिष्ट शिष्टकृच्छुचिः सिद्धार्थ सिद्धसङ्कल्प सिद्धिदः सिद्धिसाधनः वृषाली वृषभो विष्णु वृषपर्वा वृषोदरः वर्धनो वर्धमानश्च विविक्तः सागरः सुभुजो दुर्धरो वाग्मी महेशो वसुदो वसुः नैकरूपो नररूपः प्रकाशनः ओजस्तेजो द्युतिधरः प्रकाशात्मा प्रतापनः रुद्रस्पष्टाक्षरो मन्त्रा अमृतांशुद्भवो भानुः
सत्यसन्धो दाता राष्ट्रात्मतां पतिः जीवो विनयिता साक्षी मुकुन्दो मितविक्रमः अङ्गोऽनिरनन्तात्मा महोदधिशयोत्तकः योजितामित्रप्रमोदनः आनन्दो नन्दनो नन्दः सत्यधर्मा त्रिविक्रमः
సత్యధర్మ త్రివిక్రమః మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేదినీపతిః
त्रिपदस्थितसाध्यक्षो महाशृङ्गकृतान्तकृत् महावराहो
మహావరాహో భగవతో పూజనం కీర్తనం పఠేద్దయిష్యేతి శాస్త్రేణ
विश्वेश्वरमजं देवं जगतः प्रभुमव्ययं पुष्कराक्षं न ते यान्ति पराभवम्। पद्मनाभं भक्तानामनुरक्तानां दाता भव जनार्दनः। श्रीभगवानुवाच यो నామ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవ సోహమేకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయః స్తుత ఏవ న సంశయ. ఓం నమ ఇతి. వ్యాస ఉవాచ వాసుదేవస్య
వాళ్ళు ఏ విధంగా అయితే చెప్పిస్తుంటారో దయచేసి స్పష్టంగా విని ఆ హనుమంతుణ్ణి ప్రార్థిస్తూ, ఆ శ్రీరామచంద్ర స్వామిని ప్రార్థిస్తూ హనుమాన్ చాలీసా మీరు కూడా పఠించాలని చెప్పే ఉద్దేశంతో హనుమాన్ చాలీసా పఠన కార్యక్రమం ఏర్పాటు చేయబడినది. దయచేసి ప్రతి ఒక్కరూ మీకు ఇచ్చిన బుక్కుల్లో హనుమాన్ చాలీసా ఓపెన్ చేసుకొని ఇక్కడ చెప్పించేది మీరు చెప్పుకోండి. జై శ్రీరామ్.
నిజమన ముకుర సుధార సుమిరౌ పవన కుమార.
బుద్ధి విద్యా దేహి జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ హనుమాన్ జ్ఞాన పుత్ర పవన సుత నామ.
అంజని పుత్ర పవన సుత నామ.
మహావీర విక్రమ భజరంగి
మహావీర విక్రమ భజరంగి.
కుమతి నివార సుమతి కే సంగి.
కుమతి నివార సుమతి కే సంగి.
కంచన వరణ విరాజ సువేష
కంచన వరణ విరాజ సువేశ.
కానన కుండ సువన కేసరి నందన.
శంకర సువన కేసరి నందన.
తేజ ప్రతాప మహాజగవందన.
తేజ ప్రతాప మహాజగవందన.
విద్యావాన గుణీ అతి చాతుర
సుర సంహారే.
రామచంద్ర కే లాయ సజీవన లఖన జియాయే.
లాయ సజీవన లఖన జియాయే.
శ్రీ రఘువీర హర్షి నవ ముఖ బడాయి.
రఘుపతి కీర్తి బహుత
యశ గావై.
సహస్ర వదన తుమ్హరో యశ గావై.
అస కహి శ్రీపతి కంఠ లగావై. కోవిద కహి సకై కహాతే.
కవి కోవిద కహి సకై కహాతే.
తుమ ఉపకార సుగ్రీవ కిన్హా.
తుమ ఉపకారో మంత్ర విభీషణ మానా.
లంకేశ్వర భయ సబ జగ జానా.
లంకేశ్వర భయ సబ జగ జానా.
యుగ సహస్ర యో ప్రభు ముద్రికా మేలి ముఖవాణి
జాను. ప్రభు ముద్రికా మేలి ముఖవాణి
జలధి లాంఘి గయే అచరజ నాహి
జలమ కాజ సేవక కే ते
సుగమ అనుగ్రహ తుమ్హారే తే తే
సుగమ అనుగ్రహ తుమ్హరే ते
రామ దుహ రామ
రామ దుఆరే తుమ రఖవారే.
తుమ రఖవారే హో.
దేవాలయంలో విశేష కార్యక్రమాలు ఏర్పాటు చేయబడినది. అందులో భాగంగానే ఉదయం నుండి స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమము, శ్రీ సత్యసాయి భజన మండలి వారిచే రామభజన కార్యక్రమము, తదుపరి మన హిందూ మహిళ మహిళలందరూ కలిసి విష్ణు సహస్రనామ పారాయణము, హనుమాన్ చాలీసా పారాయణం ఎంతో చక్కగా చేసినారు. అదేవిధంగా ఆ రామనామ స్మరణ ప్రతి ఒక్కరూ పలికే విధంగా హనుమాన్ చాలీసా పాఠనము ప్రతి ఒక్కరితోనూ పలికించినారు. వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఆ రామచ ఆ రామచంద్ర స్వామి యొక్క
సురవీరుల పావన సరయున పారాడిన పాదం బ్రహ్మాండమంతా కొలచిన పాదం శ్రీరామదేవుని శ్రీ దివ్య పాదం శ్రీరామదేవుని శ్రీ దివ్య రామదేవుని శ్రీ దివ్య పాదం శ్రీరామదేవుని శ్రీ దివ్య పాదం సర్వమునీశ్వర.